Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మేము ముందుకి మంచి జాబ్ notification అయితే తీసుకొచ్చేసానండి. మనకి ఇక్కడ మహిళలు అందరికీ, నిరుద్యోగులందరికీ అయితే మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అంగన్వాడీలు అయితే మనకి ఇక్కడ భారీగా అయితే ఉద్యోగాలు అయితే రిలీజ్ అయిపోయాయండి. అంటే ఇప్పుడు ఈ మూమెంట్లో, ఎలక్షన్ మూమెంట్లో ఈ ఉద్యోగాలు రిలీజ్ అవ్వడం ఏంటని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చండి. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ మినీ అంగన్వాడీకి సంబంధించిన పోస్టులు అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అయితే మనకి ఆఫ్లైన్లో అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. 10th అర్హత అయితే అంగన్వాడీ కేంద్రాలు అయితే భారీగా మొత్తం 969 ఉద్యోగాలు అయితే నియామకాల కోసం అయితే మీకు దరఖాస్తు అయితే చేసుకోవాలని చెప్పేసి మనకి ప్రకటించడం అయితే జరిగిందండి. ఇక్కడ చూసుకోవచ్చు, అంగన్వాడీ జాబ్స్ మనకి 10th అర్హత అయితే అంగన్వాడీ కేంద్రాల్లో అయితే జాబ్స్ అయితే రావడం అయితే జరిగింది. దీన్ని అయితే ఈ notification అయితే మనకి జిల్లా జిల్లా మహిళా మరియు శిశు అభివృద్ధి సంస్థలు అయితే అంగన్వాడీలు అయితే భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. మొత్తం 969 పోస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే జిల్లాల వారీ అయితే పోస్టులు అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి ఏజ్ చూసుకోవచ్చు, 18 to 30 years, 35 years మధ్యలో అయితే మనకి కలిగి ఉండాలి. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, anganwadi teacher and mini anganwadi teacher అని చెప్పేసి దానికి సంబంధించి అయితే పోస్టులు అయితే మనకి రావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది తాజాగా వచ్చిన ఉద్యోగ సమాచారం అని అనుకోవచ్చండి. ఇది ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ మహిళా అభ్యర్థులకి మంచి notification అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు అంగన్వాడీ సహాయకురాలు పోస్టులు సంబంధించి దరఖాస్తు అయితే మంచి పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం టీచర్లు చూసుకోవచ్చు, 894 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ 75 పోస్టులు అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం అంగన్వాడీ హెల్పర్ ఆయా పోస్టులు అయితే మొత్తం 730 ఉండగా 239 ఖాళీలు అయితే ఉండడం అయితే జరిగింది. ప్రభుత్వం ఈ నెల లేదా వచ్చే నెలలో అంగన్వాడీ టీచర్లు ఆయాల రిటైర్మెంట్ ప్రకటిస్తే మాత్రం మరో 17 మంది టీచర్లు అయితే మొత్తం 111 మంది ఆయాలు అయితే రిటైర్ అవుతారు. దీంతో అయితే ఖాళీల సంఖ్య మరియు పెరిగే అవకాశం అయితే ఉంది. గత ఏడాది టీచర్ ఆయా పోస్టుల ఖాళీలు భర్తీ చేస్తామని అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. మహిళా అభ్యర్థులు 65 సంవత్సరాల వయసు దాటితే పోస్టులకి రిక్రూట్మెంట్ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి అయితే త్వరలో అయితే దరఖాస్తు ఆహ్వానించబడతారు. ఇక్కడ మనకి 969 పోస్టులు అయితే మనకి ఖాళీలు అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఈ జాబ్స్కి అయితే మనకి 18 to 35 years మధ్య అయితే వయసు అయితే ఉండాలి. ఇక్కడ మనకు చూసుకోవచ్చు, ఎస్సీ మరియు ఎస్టీ ప్రాంతాల్లో గల ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థుల వయసు అయితే మనకి 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు నిండిన మరి ఎదల వాళ్ళైతే వెంటనే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలనుకున్న వారైతే కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త చేసే వాళ్ళైతే మనకి ఓన్లీ 10th class అయితే చేసి అయితే ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, అంగన్వాడీ టీచర్కి అయితే మనకి 11,500 అయితే, మినీ కార్యకర్తకి అయితే 7,000, ఆయా కూడా మనకి ఇక్కడ 7,000 అయితే జీతం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి రాత పరీక్ష లేకుండా అయితే డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి ఆయా సంబంధించిన జిల్లాల్లో అయితే మనకి రికమెండేషన్ బట్టి అయితే మనకి జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అయితే నేను అక్కడ చూసుకోవచ్చు, అభ్యర్థులు తమ దరఖాస్తుతో పాటు కులం మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే నివాసం యొక్క పుట్టిన తేదీ, 10వ తరగతి mark list and Aadhaar card, వికలాంగులు అయితే వితంతు సంబంధించిన మనకి పత్రం ఒకటి ఉంటుంది. ఆ పత్రం అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడ దగ్గర అంటే వీళ్ళు మహిళలు కుల నివాస పత్రం ఉంటుందండి. ఆ నివాస పత్రం అయితే తీసుకుని అయితే వెళ్ళాలి. ఇక్కడ మనకి ఇంకా ఫొటోస్ ఇవన్నీ తీసుకెళ్తే సరిపోతుంది. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఎలా అప్లై చేయాలని వచ్చి మన దగ్గరలో ఉన్న సరే దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే మనం ఇది తీసుకొని వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ మనకి అభ్యర్థి పేరు అండ్ భర్త పేరు, అంగన్వాడీకి సంబంధించి మనకి ఈ సంస్థ ఉంటుంది. ఆ సంస్థ తీసుకెళ్ళి మనం ఇవన్నీ నింపి అయితే వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళ అప్లికేషన్ అయితే మనకి చేర్చుతారండి. దీనికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ అభ్యర్థి పేరు, భర్త పేరు అంటే చిరునామా ఎలా అయితే మొత్తం అన్నీ ఉన్నాయి. అప్లికేషన్ పూర్తి చేసి మీరైతే అప్లై చేసుకుంటే కనుక మీకైతే ఈ అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి మెయిన్ అంగన్వాడీ సెంటర్ ఉంటుంది మనలో, అంగన్వాడీ సెంటర్ తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకుంటే కనుక మీకైతే జాబ్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను ఛానల్ చూస్తాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసింది. Okay friends, good luck.